పదిహేనేళ్లు కలిసే ఉంటామని పవన్ అంటున్నారని, కూటమి జీవితాంతం కలిసే ఉన్నా తమకు అభ్యంతరం లేదని అంటున్నారు అంబటి రాంబాబు. వచ్చే ఎన్నికల్లో కూటమి కలిసున్నా విడిపోయినా అధికారంలోకి వచ్చేది మాత్రం జగనే అన్నారు అంబటి.
పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు మేము కలిసి ఉంటాం, పదిహేను సంవత్సరాలు కాబట్టి జీవితాంతం కలిసి ఉండి ఎవడు కదన్నాడు? మాకేం అభ్యంతరం? నువ్వు కలిసి ఉన్నా కలిసి లేకపోయినా జరిగేది జరుగుతుంది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గుతున్నారు, ఇది వాస్తవం. నీ డొల్లతనాన్ని చూసి ప్రశ్నిస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు అక్రమాల గురించి ప్రశ్నిస్తున్నారు. ప్రశ్నించడానికి పుట్టిన ఓ జనసేన పార్టీ, ఏమిటి కర్మ నీకు? ఎందుకు చంద్రబాబును మొయ్యాలనుకుంటున్నావు? మొయ్యి, మాకు అభ్యంతరం లేదు. కానీ ఇన్ని తప్పుడు సాక్ష్యాలు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదజల్లి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాడు రాడు అని చెప్పి ప్రజలను నమ్మించడానికి మీరు చేసేటటువంటి ప్రయత్నం చూస్తున్నప్పుడు కొద్దిగా జాలేస్తుంది, అంతకన్నా ఏం కాదు. రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి రాజ్యం, గెలవబోయేది జగన్మోహన్ రెడ్డి గారు.